First episode continuation. దయచేసి వెనక్కి తిరగండి, నా వల్ల మీకు ఎలాంటి ప్రమాదం రాదు అని వినిపించింది. ఈసారి ఆ గొంతులో ఎక్కడలేని మృదుత్వం కనిపించింది. గొంతులో కనిపించిన మార్పును వినగానే లతిక తేరుకుంది. మెల్లగా ధైర్యాన్ని కూడదీసుకుని వెనక్కి తిరిగింది లతిక. ఆమెకి పది అడుగుల దూరంలో పాకిస్తాన్ మిలిటరీ అధికారి దర్జాగా నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే అప్పటి వరకు లతికలో భయం పూర్తిగా పోయింది. అతను ఆమెను పట్టించుకోకుండా మాట్లాడుతున్నాడు. మీరు మార్నింగ్ గుహలోనికి వెళ్ళి దాక్కోవడం చూశాను. మీ వెనుక మిమ్మల్ని ఒక యువకుడు తరుముకుంటూ రావడం కూడా చూశాను. అతని చేతిలో ఒక సీసా కూడా ఉంది. ఆ సీసాలో ఏముందో నేను ఊహించుకోగలను. మీరు గుహలోనికి వెళ్ళిన తర్వాత అతను ఐదు నిమిషాలు గుహ బయట ఉన్నాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ విషయం మీకు చెప్పడానికి వస్తున్న నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. మా సుపీరియర్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. ఆయన అర్జెంటుగా ఏదో పని చెప్పాడు. అందుకే హడావిడిగా వెళ్ళిపోయాను. కంగారులో ఈ విషయం మీకు చెప్పలేకపోయాను. తర్వాత సాయంత్రం వరకు ఆ విషయం నాకు గుర్తుకు రాలేదు. ఇప్పుడే ఇక్కడికి తిరిగి వచ్చాను. మీరు అప్పుడే గుహలో నుండి బయటికి వస్తున్నారు. నేను చేసిన పొరపాటు నాకు తెలిసి వచ్చింది. ఆ విషయం నేను వెంటనే మీకు చెప్పి ఉంటే బాగుండేది. మీరు హాయిగా ఇంటికి వెళ్ళిపోయేవారు. కానీ చెప్పలేకపోయాను. మీకు కూడా అతను వెళ్ళిపోయిన విషయం తెలియదు. అందుకే భయంతో ఇంతవరకు ఉన్నారు. ఇదంతా నా తప్పే. అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అన్నాడు. అతని మాటలతో లతికా భయం పూర్తిగా పోయింది. ఇందులో మీ తప్పు ఏం లేదు. తప్పు అంతా నాదే. ఇది పాకిస్తాన్ భూభాగం అని తెలిసి కూడా వచ్చి దాక్కున్నాను. మీరే నన్ను క్షమించాలి. నా పేరు లతిక. నేను డిగ్రీ పూర్తి చేశాను అంటూ తనని తాను పరిచయం చేసుకుంది. నా పేరు జాహీర్. మిలిటరీ కౌంటర్ టెర్రరిజం డిపార్ట్మెంట్లో కెప్టెన్గా చేస్తున్నాను. సరే, thank you captain. నేనిక బయలుదేరుతాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మా ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అంటూ అక్కడి నుంచి బయలుదేరింది. ఆగండి, నేను వచ్చి మిమ్మల్ని కంచె దాటిస్తాను అంటూ ఆమె దగ్గరికి వచ్చాడు జాహీర్. ఇద్దరూ పక్కపక్కన నడుస్తూ కంచె దగ్గరికి చేరుకున్నారు. లతిక చిన్నగా ఆ కంచెలో నుంచి దూరి బయటకు వచ్చింది. సరే, వెళ్లే ముందు మీకు ఒక చిన్న సలహా అన్నాడు జాహీర్. ఏమిటి అని అడిగింది లతిక. ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ ఇటువైపుకి రాకండి. మీ అదృష్టం బాగుంది కనుక ఈరోజు సెక్యూరిటీ గార్డ్స్ రాలేదు. ఇంకో పని మీద బయటకు వెళ్లారు కనుక మీరు క్షేమంగా బయటపడ్డారు. ఇంకోసారి మాత్రం ఇలాంటి సాహసం చేయకండి అన్నాడు మెల్లగా జాహీర్. కానీ ఆ గొంతులో హెచ్చరిక స్పష్టంగా అర్థమైంది. అలాగే అని తల ఊపి ముందుకు వెళ్ళింది లతిక. అప్పటికే బాగా చీకటి పడింది. రోడ్డు మీద పెద్దగా ఎవరూ కనిపించడం లేదు. ఆటో కోసం ముందుకు నడుస్తూ అప్రయత్నంగా వెనక్కి తిరిగి చూసింది. అక్కడే నిలబడి ఉన్నాడు జాహీర్. ఆమె తన వైపు తిరగగానే చెయ్యి ఊపాడు.
లతిక కూడా చెయ్యి ఊపింది. అది చూసి జాహీర్ లోపలికి వెళ్ళిపోయాడు. అది చూసి నవ్వుకుంది లతిక. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆమెకు ఖాళీ ఆటో ఒకటి కనిపించింది. అందులో ఎక్కి తన అడ్రస్ చెప్పింది. అరగంట తర్వాత ఆటో ఆమె ఇంటి ముందు ఆగింది. ఆటోకి షేర్ చెల్లించి లోపలికి వెళ్ళింది. గుమ్మం దగ్గర ఆమె తండ్రి చక్రపాణి, తల్లి విశాలాక్షి విచారంగా కూర్చున్నారు. వాళ్ళ మొహంలో కళ పూర్తిగా ఇంకిపోయింది. ఒక మధ్యతరగతి అమ్మాయి సమయానికి ఇంటికి రాకపోతే ఇంటిల్లిపాదికి మనశ్శాంతి ఉండదు. ఆందోళనతో తల్లడిల్లిపోతారు. లతిక తల్లిదండ్రుల పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. అందుకే ఉదయం నుంచి చాలా టెన్షన్ పడిపోతున్నారు. లతిక తండ్రి ఈరోజు ఆఫీసుకి వెళ్ళలేదు. వాళ్ళ భయానికి బ్రేక్ వేస్తూ గేట్ సౌండ్ వినపడింది. ఇద్దరూ ఆత్రంగా అటు చూశారు. లోపలికి వస్తున్న కూతుర్ని చూడగానే ఇద్దరి మొహాలు వికసించాయి. ఏమిటి అమ్మా ఇంత ఆలస్యం అయింది అని అడిగాడు తండ్రి. అసలు విషయం చెప్తే తల్లిదండ్రులు భయపడిపోతారు. రేపటి నుంచి ఆమెను బయటికి వెళ్ళనివ్వరు. ఇంటికే పరిమితం చేస్తారు. అందుకే లతిక చిన్న అబద్ధం ఆడింది. కొంచెం ఒంట్లో బాగోకపోతే లలిత వాళ్ళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాను అంటూ చెబుతుంది. పడుకుని అలాగే నిద్రపోయాను. మెలకువ వచ్చేసరికే ఈ టైం అయింది. మీరు నా గురించి కంగారు పడుతుంటారని వెంటనే ఆటో తీసుకుని వచ్చేశాను. సరే ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది తల్లి. ఆ ఇప్పుడు పర్వాలేదు అమ్మా. కంగారులో అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అని చెప్తుంది లతిక. తల్లిదండ్రులు ఇద్దరూ కంగ్రాట్స్ చెప్తారు. తర్వాత ఇద్దరితో కొంచెం సేపు మాట్లాడి తన రూంలోకి వెళుతుంది. మంచం మీద తన చెల్లెలు వసంత పడుకొని ఉంది. ఆమె చేతిలో ఏదో తెలుగు నవల ఉంది. అక్కా, అబద్ధాలు చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అంది బుక్ మూసివేస్తూ వసంత. నేనా అబద్ధాలు చెప్పడం ఏంటి కోపంగా అడిగింది లతిక. నువ్వు లలిత ఇంటికి వెళ్ళలేదు. నేను కన్ఫామ్గా చెప్పగలను అంది వసంత. పెద్ద డిటెక్టివ్గా ఫోజ్ పెట్టి అన్నీ తెలిసినట్టు మాట్లాడకు. నేను లలిత ఇంటి నుండే వస్తున్నాను అంది కోపంగా లతిక. నువ్వు లలిత ఇంటికి వెళ్ళలేదని నేను నిరూపించగలను. ఉదయం నువ్వు కాలేజీకి వెళ్ళిన తర్వాత లలిత నాకు ఫోన్ చేసింది. అప్పుడు టైం ట్వెల్వ్ అయింది. నీ గురించి అడిగింది. ఇంకా కాలేజ్ నుంచి రాలేదని చెప్పాను. మళ్ళీ ఒక గంట తర్వాత కాల్ చేసింది. చేసిన ప్రతిసారి నీ గురించి అడిగింది. నువ్వు నిజంగా లలిత ఇంట్లో ఉంటే తను నాకు ఎందుకు కాల్ చేస్తుంది? నీ గురించి ఎందుకు అడుగుతుంది? అంటే నువ్వు లలిత ఇంటికి వెళ్ళలేదని తెలుస్తుంది. నువ్వెక్కడికైనా వెళ్ళు, నాకు అభ్యంతరం లేదు. కానీ అమ్మా నాన్నకు మాత్రం నువ్వు అబద్ధం చెప్పావు. వాళ్లకు తెలిస్తే బాధపడతారు. అందుకే ఈ విషయం నాలోనే ఉండిపోవాలంటే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అంది వసంత. ఏం చేయాలి? మెల్లగా అడిగింది లతిక. నాకు ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. రేపు మా ఫ్రెండ్స్తో సినిమా ప్రోగ్రాం ఉంది.
తప్పకుండా వెళ్ళి తీరాలి. చేతిలో రూపాయి కూడా లేదు. సో నువ్వే ఇవ్వాలి. అంటే బ్లాక్ మెయిల్ చేస్తున్నావన్నమాట. నువ్వు ఏమైనా అనుకో, నాకు అభ్యంతరం లేదు. కానీ నాకు మాత్రం డబ్బులు ఇవ్వు చాలు. నాన్నగారు ఇచ్చిన పాకెట్ మనీ ఏం చేశావు? కోపంగా అడిగింది లతిక. అది మొదటి వారంలోనే అయిపోయింది. అయినా ఆ వివరాలు నీకెందుకు? మనీ ఇస్తావా లేదా అది చెప్పు ముందు అంటూ అడిగింది వసంత. ఇవ్వక చస్తానా? ఇదిగో ఫైవ్ హండ్రెడ్. ఇంకా మళ్ళీ నన్ను అడక్కు. నేను ఇవ్వలేను. ప్రతిసారీ నువ్వు అడిగినప్పుడల్లా ఇవ్వడానికి నేను బ్యాంకుని కాదు అంది లతిక. వసంత ఆ మాటలేం పట్టించుకోకుండా రూంలో నుంచి బయటకు వెళ్ళిపోయింది. బెడ్ మీదకి కూర్చుంది లతిక. జరిగిందంతా సినిమా రీల్లా ఆమె కంటికి కనిపించింది. జరిగిందంతా తలుచుకుంటే భయంతో వణికిపోయింది. ఆ రోజు మామూలుగా కాలేజీకి బయలుదేరింది లతిక. ఎగ్జామ్స్ రిజల్ట్స్ తెలుసుకుని సంతోషంగా ఇంటికి వస్తుంటే సడన్ గా ఎదురొచ్చాడు రాహుల్. అతను లతిక క్లాస్ మేట్. రాహుల్ తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు. రాహుల్ తల్లి చిన్నప్పుడే చనిపోయింది. రాహుల్ ని పెంచి పెద్ద చేశాడు తండ్రి. ఒక్కడే కొడుకు కనుక మితిమీరిన గారాబం చేశాడు. దాంతో రాహుల్ కి పెద్దగా చదువు అబ్బలేదు. అతి కష్టం మీద బండిని డిగ్రీ వరకు లాక్కొచ్చాడు. చదువు అబ్బలేదు గానీ మిగతా అవలక్షణాలు అతనికి బాగా వచ్చాయి. అమ్మాయిల్ని చూస్తే విడిచిపెట్టడు. వాళ్ళని ఏదో విధంగా లొంగదీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ముందు డబ్బు ఆశ చూపిస్తాడు. లొంగితే సరి, లేకపోతే వాడి దగ్గర ఉన్న గూండాలతో ఇంటి మీద దాడి చేపిస్తాడు. అప్పటికీ లొంగకపోతే కిడ్నాప్ చేస్తాడు. వాడికి చాలామంది అమ్మాయిలు బలి అయ్యారు. కానీ భయంతో ఒక్కరు కూడా పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు. దానికి కారణం రాహుల్ తండ్రికి ఉన్న రాజకీయ పరపతి, డబ్బు బలం. అధికార పార్టీతో రాహుల్ తండ్రికి సంబంధాలు ఉన్నాయి. అందుకే ఒకవేళ రాహుల్ మీద ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోరు. దాంతో రాహుల్ ఆగడానికి అడ్డు లేకుండా పోయింది. అప్పుడే రాహుల్ చూపు లతిక మీద పడింది. నిన్ను ఇష్టపడుతున్నా అని చెప్పాడు. కానీ లతిక అందుకు ఒప్పుకోలేదు. నాకు వీటి మీద నమ్మకం లేదు అని చెప్పింది. అంతేకాదు తన తండ్రికి కొడుకులు లేరు. తండ్రి తర్వాత ఆ కుటుంబాన్ని తనే చూసుకోవాలని చెప్పింది లతిక. తనని మర్చిపోమని సున్నితంగా చెప్పింది లతిక. కానీ ప్రేమ పొరలు కమ్ముకున్న రాహుల్ కి ఈ మాటలు వినిపించలేదు. ఎలాగైనా ఆమెను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు రాహుల్. ప్రేమలేఖలు రాయడం మొదలుపెట్టాడు. మూడు సంవత్సరాలు అలాగే చేస్తూనే ఉన్నాడు. లతిక పెద్దగా రియాక్ట్ అవ్వకపోయేసరికి రాహుల్ కి కోపం వచ్చింది. ఒకరోజు లతిక ఆ లెటర్స్ తీసుకువెళ్ళి ప్రిన్సిపల్ కి కంప్లైంట్ ఇచ్చింది. ప్రిన్సిపల్ పిలిచి రాహుల్ కి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఈ విషయం ఫ్రెండ్స్ కి తెలిసి రాహుల్ ని చూసి హేళన చేస్తారు. దాంతో కోపంతో లతికని ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటాడు. ఆ సమయం కోసమే వెయిట్ చేస్తూ ఉంటాడు. అనుకున్న టైం రానే వచ్చింది. లతిక డిగ్రీ రిజల్ట్స్ తెలుసుకోవడానికి ఎలాగైనా వస్తుందని కాలేజ్ దగ్గర ఆమె కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు.
అనుకున్న విధంగానే లతిక ఒంటరిగా వస్తుంది. ఇదే టైం అనుకుని ఆమె మొహంపై యాసిడ్ తో దాడి చేయాలనుకున్నాడు. ఆమె ముఖాన్ని వికృతంగా చేయాలని రాహుల్ ప్లాన్. అదృష్టవశాత్తు ఈ విషయాన్ని లతిక ముందే గ్రహించింది. అతన్ని బలంగా తోసేసి ప్రాణాలు కాపాడుకోవడం కోసం పాకిస్తానీ గుహలోకి వెళ్ళి దాక్కుంటుంది. అలా తన ప్రాణాలను కాపాడుకుంటుంది. మనుషులందరూ చెడ్డవాళ్ళు కాదు. భారతదేశంలో చెడ్డవాళ్ళు ఉన్నట్లుగానే మన శత్రుదేశమైన పాకిస్తాన్లో మంచివాళ్ళు కూడా ఉన్నారని జాహీర్ని చూస్తే అర్థమవుతుంది. అందుకే జాహీర్ మంచివాడు, సంస్కారం ఉన్నవాడు. అందుకే లతికని జాగ్రత్తగా కంచె దాటించి కాపాడుతాడు. ఈ విషయం జాహీర్కి గుర్తు ఉంటుందా లేదో తెలియదు కానీ లతిక మాత్రం తన లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటుంది. ముఖ్యంగా జాహీర్ని మాత్రం మర్చిపోలేకపోయింది. నెక్స్ట్ డే కంప్యూటర్ క్లాస్కి వెళ్ళడానికి రెడీ అయింది లతిక. ఫ్రెండ్ లలితకి కాల్ చేద్దామని బ్యాగులో మొబైల్ కోసం చూసింది. తన సెల్ ఫోన్ ఎక్కడా కనిపించలేదు. కంగారుగా బ్యాగ్ మొత్తం వెతికింది. కానీ సెల్ ఫోన్ ఎక్కడా కనిపించలేదు. ఎక్కడ పెట్టానా అని ఆలోచనలో పడింది. వెంటనే ఆమెకి గుర్తు వచ్చింది. కంగారులో సెల్ ఫోన్ గుహలో మర్చిపోయింది. ఆ టైంలో జాహీర్ ఇచ్చిన స్వీట్ వార్నింగ్ కూడా గుర్తుకు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇటువైపుకు రావద్దు అని మరీ మరీ చెప్పాడు. ఇప్పుడేం చేయాలో లతికకి అర్థం కాలేదు. ఆ సెల్ ఫోన్ మామూలుది కాదు. తన తండ్రి బర్త్ డే గిఫ్ట్గా లతికకి ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ సెల్ ఫోన్ని జాగ్రత్తగా చూసుకుంటుంది లతిక. తన సెల్ ఫోన్ని తన తప్ప ఎవరినీ వాడనివ్వదు. చివరికి తన చెల్లెలు వసంతని కూడా పట్టుకోనివ్వదు. అలాంటిది ఆ ఫోన్ పాకిస్తానీ గుహలో ఉంది. ఇంతకంటే విచిత్రమైన సంఘటన ఇంకొకటి ఉండదు. వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో పడింది. చివరికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. వెంటనే ఆటోలో అక్కడికి చేరింది. కంచెకి కొంచెం దూరంలో ఆటోని ఆపింది. డబ్బులు ఇచ్చి చిన్నగా కంచె వైపుకు అడుగులు వేసింది. సరిగ్గా కంచెకి పది అడుగుల దూరంలో వచ్చి చుట్టూ చూసింది. ఆశ్చర్యంగా ఆ రోజు కూడా ఒక్క సెక్యూరిటీ గార్డు అక్కడ లేరు. చుట్టూ అంతా సైలెంట్గా ఉంది. అయినా లతిక తొందరపడలేదు. ఒకసారి మృత్యు ఒడిలోకి వెళ్ళి తిరిగి వచ్చింది. మళ్ళీ ఆ సాహసం చేయడం ఆమెకి ఇష్టం లేదు. అందుకే ఐదు నిమిషాల పాటు వెయిట్ చేసింది. అప్పటికి ఎవరూ రాలేదు. దాంతో ఆమెకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఎందుకైనా మంచిదని ఒకసారి అటూ ఇటూ చూసింది. రోడ్డు మీద పెద్దగా ట్రాఫిక్ లేదు. లారీలు, బస్సులు మాత్రం వేగంగా దూసుకుపోతున్నాయి. క్షణంలో కంచెలో నుంచి లోపలికి వెళ్ళింది. తర్వాత పరుగులాంటి నడకతో గుహవైపుకు దూసుకు వెళ్ళింది. అప్పుడే ఆమె ఎంతమాత్రం ఊహించని సంఘటన జరిగింది. అప్పుడే గుహలో నుంచి జాహీర్ బయటికి వస్తున్నాడు. అతని చేతిలో లతిక సెల్ ఫోన్ ఉంది. ఆ టైంలో అతన్ని చూసి లతిక షాక్ అయింది. నిజానికి భయపడింది. జాహీర్ మాత్రం పెద్దగా రియాక్ట్ అవ్వకుండా క్యాజువల్గా ఉన్నాడు. మీరు దీనికోసం వస్తారని నాకు తెలుసు అన్నాడు జాహీర్ నవ్వుతూ. ఎలా తెలుసు అని అడిగింది లతిక. ఫోన్ చూస్తే అర్థమైంది. ఈరోజు నాకు సెలవు, ఏం తోచక సరదాగా ఇక్కడికి వచ్చాను. లోపలికి వెళ్ళాను. అక్కడ నేల మీద ఈ ఫోన్ కనిపించింది. తీసి చూశాను. అందులో మీ నాన్నగారి ఫోటో కనిపించింది. మీకు మీ నాన్నగారంటే ఇష్టమని అర్థమైంది.
దీన్ని మీకు ఎలాగైనా అందజేయాలని ఆలోచిస్తున్నాను. మీ ఫ్రెండ్స్కి కాల్ చేద్దాం అనుకుంటున్నాను. ఈలోగా మీరే ఇక్కడికి ప్రత్యక్షమయ్యారు. ఇదిగో మీ సెల్ ఫోన్ తీసుకోండి అని జాహీర్ ఇచ్చాడు. చిన్నగా వెళ్ళి తన ఫోన్ అందుకుంది లతిక. మీరు ఊహించింది నిజమే. ఈ ఫోన్ నాకు చాలా ఇంపార్టెంట్. పోయిన సంవత్సరం మా నాన్నగారు దీన్ని నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను అని చెప్పింది లతిక. సరే, ఇప్పుడు మీకేమైనా అర్జెంట్ పని ఉందా? అడిగాడు జాహీర్. లేదు, ఎందుకు? ఆశ్చర్యంగా అడిగింది లతిక. ఈరోజు మాకు సెలవు. అందరితో పాటు సెక్యూరిటీ గార్డ్స్ కూడా సెలవు. నాకు ఏమీ తోచడం లేదు. మీకు అభ్యంతరం లేకపోతే కాసేపు కబుర్లు చెప్పుకుందాం. సరే అంటుంది లతిక. అతను చాలా స్పష్టంగా తెలుగు మాట్లాడుతున్నాడు. ఆ విషయం గెస్ చేసి ఆశ్చర్యపోయింది. రండి, బండరాయి మీద కూర్చుందాం అంటూ ముందుకు నడిచాడు జాహీర్. లతిక కూడా వెనకాలే వెళ్ళింది. ఇద్దరు పక్కపక్కన కూర్చున్నారు. టైం ఎంతయిందో తెలియదు. సూర్యుడు తన ప్రతాపాన్ని పూర్తిగా చూపిస్తున్నాడు. అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల వాళ్ళు కూర్చున్న దగ్గర మాత్రం కొంచెం చల్లగా ఉంటుంది. మీకు నిజంగా అర్జెంట్ పని ఏం లేదా అని అడిగాడు జాహీర్. ఉంటే ఇక్కడ ఎందుకు కూర్చుంటాను? వెంటనే ఫోన్ తీసుకుని వెళ్ళిపోయేదాన్ని అంటుంది లతిక. నీ నవ్వు చాలా బాగుంటుంది అంటాడు జాహీర్ నవ్వుతూ. అలా అని నేనెప్పుడూ నవ్వుతూ ఉండలేను. అలా చేస్తే నన్ను పొగిడేవాళ్ళు నవ్వు నాలుగు విధాల చేటు అని కూడా అంటారు నవ్వుతూ అంటుంది లతిక. జాహీర్ పెద్దగా నవ్వుతాడు. మీరు చాలా బాగా మాట్లాడతారు. సరే, ఈ విషయం పక్కన పెట్టండి. మీరు డిగ్రీ పూర్తి చేశారు కదా, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నారు అడుగుతాడు జాహీర్. నాకు సివిల్ సర్వీస్ చేయాలని ఉంది. అది కుదరకపోతే విదేశాంగ శాఖలో మంచి జాబ్ తెచ్చుకుంటాను అని చెప్తుంది లతిక. మంచి ఆలోచన. మీలాంటి తెలివైన అమ్మాయికి అలాంటి ఉద్యోగం బాగుంటుంది. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గట్టిగా ప్రయత్నించండి. తప్పకుండా విజయం సాధిస్తారు. నా కోరిక కూడా అదే. మా నాన్నగారికి మగపిల్లలు లేరు. ఇద్దరు ఆడపిల్లలము. నాకంటే వసంత చిన్నది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. ఇంకా రెండు సంవత్సరాల్లో నాన్నగారు రిటైర్ అయిపోతారు. ఈలోగా నేను మంచి జాబ్ సంపాదించుకోవాలి. నాన్నగారితో పాటు కుటుంబ బాధ్యతను తీసుకోవాలి. చెల్లిని బాగా చదివించి ప్రయోజకురాలిని చేయాలి. తర్వాత మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. ఇదే నా లక్ష్యం అని తన గురించి చెప్తుంది లతిక. చివరి మాట అంటున్నప్పుడు ఆమె కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది అతనికి. ఆమె ప్రవర్తన, ఆమె ఆశయం అతన్ని ఎంతో మెస్మరైజ్ చేస్తాయి. ఈ కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. ఇలా కుటుంబం గురించి కానీ కన్నవాళ్ల గురించి కానీ ఆలోచించడం లేదు. కానీ లతిక అలా కాదు. ఆమె కుటుంబ పరిస్థితుల గురించి ఆమెకి బాగా తెలుసు. అందుకే ఆమెకంటూ ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం సాధించే దిశగా వెళుతుంది. ఇంతకంటే గొప్ప విజయం ఏముంటుంది? చాలా మంచి ఆశయం లతిక గారు. ఈ మాటలు విన్న తర్వాత మీ మీద ఇంకా గౌరవం పెరిగింది. Wish you all the best. లైఫ్లో ఖచ్చితంగా మంచి పొజిషన్కి వెళ్తారు. మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది అంటాడు జాహీర్.
Thank you Zaheer గారు అంటుంది లతిక. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చాలా విషయాలు మాట్లాడుకుంటారు. జాహీర్ మాట్లాడుతుంటే ఆమెకి టైం తెలియడం లేదు. గంట తర్వాత లతిక ఫోన్ తీసుకొని బయలుదేరుతుంది. మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తాము? అడిగాడు జాహీర్. లతిక ఏం మాట్లాడకుండా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తిరిగి వాళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తారా? ముందు ముందు వాళ్ళిద్దరి బంధం ఎలా ఉండబోతుంది? అసలు నిజంగా పాకిస్తాన్కి సంబంధించిన జాహీర్ మంచివాడేనా, లేక లతికతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఇండియాలో ఏమైనా ప్రమాదాలు సృష్టిస్తాడా? తెలియాలంటే ముందు ముందు ఎపిసోడ్స్లో చూద్దాం.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.